ఇదోండి, నైట్ అంతా ఇలానే ఉప్పులు అయితే నానబెట్టేసుకుందాం. అది hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉండదు, ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే మా చెరువు దగ్గర అయితే చిట్టి రేగుపండ్ల చెట్లు అయితే ఉన్నాయి. చాలా మంది అయితే చిట్టి రేగుపండ్లు కాస్తున్నాయి రా, వెళ్ళి ఒకసారి చూసేస్తారా, పండ్లు అయితే చాలా బాగున్నాయి, మేము కూడా మొన్న అయితే తిన్నామని చెప్పారు. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం ఉన్నాయో లేవో చిట్టి రేగుపండ్లు అనేవి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు వెళ్ళి మనం ఫస్ట్ సారి కాస్తున్నాయంట, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. చిట్టి రేగుపండ్లు అయితే ఉన్నాయి, ఇప్పుడు వెళ్ళి మనం అయితే కోసుకుందాం. ఈ రోజు అయితే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. మదన్నకైతే ఫుల్గా టైఫాయిడ్ జ్వరం అయితే రావడం జరిగింది. డాక్టర్ అయితే మూడు రోజులు రెస్ట్ తీసుకోమన్నాడంట. అందువల్ల ఈ వీడియోలో అయితే పూర్తిగా మదన్ అయితే ఉండడు. నెక్స్ట్ వచ్చే వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో మదన్ అయితే ఉంటాడు. ఓకే, ఇప్పుడు వెళ్ళి మనమైతే రేగుపండ్లు ఏమేమి కాస్తున్నాయి కోసుకుందాం. చూడండి, రేగుపండ్ల చెట్లు అయితే అవే. ఈ సంవత్సరం ఫస్ట్ సారి అయితే కాయడం జరిగింది. అది కూడా మా ఫ్రెండ్ చెప్పాడు, కాస్తున్నాయిరా ఒకసారి వెళ్ళి చూడని. సరే వెళ్తున్నాం. ఇదిగోండి, పండ్లు రాల్చుకోవడానికి అయితే దోటి, ఎంత పెద్ద దోటి చూడు కాస్తున్నాయా. కింద అయితే పండ్లు రాలున్నాయి, పండ్లు అయితే ఉన్నాయా కింద కూడా రాళ్ళు, కింద కూడా రాళ్ళు ఉన్నాయి. కింద ఉన్న పండ్లు కూడా బాగా మాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి తినడానికి అయితే. ఫస్ట్ అయితే మనం కింద ఉండే పండ్లు కోసుకుందాం, సారీ ఎత్తుకుందాం. చూడండి ఎలా ఉన్నాయో. ఇదో లోపల ఇరుక్కో ఉంది ఇదైతే, చెట్టు పైన కూడా ఉన్నట్టున్నాయి. ఇదో ఇదో లోపల ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు అందరికీ? కాయలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, అక్కడక్కడ దోరకాయలు ఉన్నాయి. కొన్ని రాళ్ళు అయితే చెట్లో కూడా ఇరుక్కునేస్తున్నాయి. ఈ రేగి పండ్ల చెట్లో ఏంటంటే ఆకులు కాయలు ఒకే విధంగా ఉంటాయి. అయితే ముళ్ళల్లో దొరుకుతున్నా. అబ్బా చిక్కర బర్ర చిక్కర బక్కరగా ఉన్నాయి ముళ్ళు అయితే ఇక్కడ. మనమైతే దోరగా ఉండే పండ్లే కోసుకున్నాం. చెయ్యి తాకితే రాలిపోతాం. ఇది ఇది దోరపండు, ఇది కూడా దోరపండే. అబ్బా చిన్న ముళ్ళు ఉండవు ఫ్రెండ్స్ వీటిల్లో అయితే, భయంకరంగా ఉంటాయి ముళ్ళు ఇవి.
కోస్తున్నాను నేను కూడా.
కోసి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి? లోపలికి పోతే కావాల్సిన పండ్లు ఉన్నాయి, కానీ పోలేకపోతున్నాం. ఇదిగోండి కోసుకున్న పండ్లు అయితే అరిటాకులు వేసుకుందాం. ఇవైతే చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు పెద్దవాళ్ళు తెచ్చేది అమ్మేది, భలే ఉండేది టేస్ట్ అయితే. ఉప్పు కారం వేసి మాకు పది రూపాయలు లెక్కన అమ్మేవాళ్ళు. కొనుక్కొని తింటా ఉంటే అబ్బా టేస్టే వేరు ఇవి. ఇప్పుడైతే గెడ తీసుకెళ్తానా, చూడండి గెడ ఎలా ఉందో. లోపలికి వెళ్ళి రాల్చుకుందాం, మనం పోయలేకపోతున్నాం. ఊగిద్దాం. దోర పండ్లన్నీ కింద రాళ్ళు ఉన్నాయి, ఏరుకుందాం. ఇదండి కింద పడ్డ పండ్లు. అవతల ఇంకొక చెట్టు కూడా ఉంది, దాంట్లో కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం ఉన్నాయో లేవో. ముందు ఈ చెట్టు అయిపోతే నెక్స్ట్. ఇప్పుడు టైం అయితే నాలుగు గంటలు. ఇవైతే నైట్ అంతా మేము ఒక దగ్గర పెట్టేస్తాం, నిద్రలేసాలకి అన్నీ మెత్తగా బండిపోంటాయి. ఒకసారి చూద్దాం రేపు ఎట్లా బండి ఉంటాయో. ఓ ఏమా తలంతా ముళ్ళే, చిన్న ముళ్ళు కాదు ఫ్రెండ్స్, భయంకరంగా ఉన్నాయి. ఓ నాయన, అబ్బా అంత కష్టపడితే ఇవి కనబడ్డాయి. చూడండి కోసుకున్న పండ్లు అయితే కింద కొన్ని కూడా ఏరుకున్నాం, ఏరుకొచ్చుకున్నాం. అది అవునా పెద్దది, నాకు తెలిసి ఇదే పెద్దది ఇక్కడ. అవి ఉన్నాయి ఇక్కడ. ఓ నైన్ ఇద్దో ఇక్కడ ఉన్నాయా? చాలా పండ్లు ఉన్నాయి. ఈ రోజు ఏందో ఈ రేగి చెట్టు కింద దొల్లాడేస్తున్నా నేను, ఏముంటాయో కింద అర్థమే కావట్లే. ఇక్కడే ఉన్నాయి బాయ్, మనం ఇందా కింద పైన మొత్తం తిరిగామా. ఇదో ఎన్నున్నాయి చూడాడా. మొత్తానికైతే దూరి ఇవి కోసుకొని వచ్చా, ఇవి ఎత్తుకొని వచ్చా ఆడ నుంచి. ఓకే ఇక్కడ ఉన్నాయి చూడు. అబ్బా చిన్న ముళ్ళు కదా ఫ్రెండ్స్ ఇవి, చిన్న చిన్నగా ఎక్కేస్తున్నాయా ఇదండి.
ఇదండి ఫైనల్గా మనం కోసుకున్న పండ్లు అయితే ఇవే. కొన్ని దోరవి, కొన్ని పచ్చికాయలు, కొన్ని పండ్లు అయితే కోస్తున్నాం. ఇవైతే నైట్ అంతా ఉప్పులు అయితే నానబెట్టుకోవాలి. నిద్రలేసేదానికైతే చాలా బాగుంటాయి పండ్లు అయితే, మెత్తగా ఉంటాయి, టేస్ట్ తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు వెళ్ళి మనం అయితే ఇంటికి వెళ్ళి ఉప్పులో నానబెట్టుకుందాం. ఇదండి మనమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాం. పండ్లను అయితే ఇప్పుడు మనం ఉప్పులో అయితే నానబెట్టుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకున్నా, ఈ గిన్నెలో అయితే పండ్లను వేసుకుంటాం. ఇదండి మనం తెచ్చుకున్న పండ్లు అయితే ఇవే. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. తెచ్చుకున్న చిట్టిరేగ పండ్లు అయితే కొంచెం సాల్ట్ వేసుకుందాం. నిద్రలేసేదానికి గుమ్మ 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 వాసన వస్తుంది. పండ్లు అయితే బాగా మాగిపోతాయి. ఇదండి నైట్ అంతా ఇలానే ఉప్పులు అయితే నానబెట్టేసుకుందాం. ఉదయానైతే ఎలా ఉంటాయి ఒకసారి చూద్దాం. ఈ రోజుటికైతే ఇంతే. నిన్నైతే మనం పండ్లు అయితే ఉప్పులు అయితే నానబెట్టినాం కదా, చూడండి ఈ రోజు అయితే ఎలా ఉన్నాయో. అన్నీ అయితే పండిపోన్నాయి. కొన్ని దోరగా ఉండేటివి కూడా ఎర్రగా అయితే వచ్చేసినాయి. చూడండి ఒకసారి. ఇప్పుడైతే మనం కొంచెం కారం వేసుకుందాం. నిన్న ఉప్పు వేసాం కదా, లైట్గా కారం చల్లుకొని నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఈ పండ్లో రసం అయితే కారి ఉన్నది బాగా. ఇది ఏ విధంగా అమ్మేస్తారు మనకి ట్రైన్లో చిట్టి పది రూపాయలని. అరిటాకు మీద వేసుకుందాం బాగా కులికిచ్చి. ఇంకా మనం ఫైనల్గా టేస్ట్ అయితే చూద్దాం. మూడు పండ్లు ఎత్తుకున్నా. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఆ ఉప్పదనం బాగా ఊరింది పండ్లలోకి అయితే, గుజ్జు గుజ్జుగా అదిరిపోయింది టేస్ట్. అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చిట్టిరేగి పండ్లు అంటారు వీటిని. మీరు కూడా ట్రై చేయండి, ఎక్కడ దొరికితే కొనుక్కొనైనా తినండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.